ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
హైదరాబాద్ ను డ్రగ్స్ ఫ్రీ సిటీగా చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్న ఈగల్ టీం మరో భారీ డ్రగ్ రాకెట్ ముఠా గుట్టు రట్టు చేసింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ లో వెళ్దాం. రాచకొండ కమిషనరేట్ పరిధిలో భారీగా డ్రగ్స్ ని సీజ్ చేశారు. కోటి రూపాయల విలువైన డ్రగ్స్ ని పట్టుకుంది ఎస్ఓటీ. మరోవైపు నార్సింగి డ్రగ్స్ కేసులో దర్యాప్తు ఇంకా కొనసాగుతోంది. డ్రగ్స్ కేసులో మొత్తం ఏడుగురు నిందితులు. అనంతకుమార్, వీరబాబును కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. పరారీలో మరో ఐదుగురున్నారు. నిందితులు సుమంత్, విశ్వత్, సంజయ్ గుప్తా, పీయూష్ అగర్వాల్, కార్తికేయన్ శేఖర్ గా గుర్తించారు. ఇకిటు జీడిమెట్ల డ్రగ్స్ కేసులో దర్యాప్తు కొనసాగుతోంది. డ్రగ్స్ తయారీ కేంద్రాలపై ఈగల్ టీమ్ ఫోకస్ చేసింది. జీడిమెట్లలో డెబ్బై రెండు కోట్ల విలువైన డ్రగ్స్ ని పట్టుకున్నారు. రెండు వందల ఇరవై కిలోల ఎపిడ్రిన్ డ్రగ్ ని సీజ్ చేసి నలుగురిని అరెస్ట్ చేశారు. డ్రగ్స్ ను ముంబై, గోవా తరలించేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. పక్కా సమాచారంతో నిందితులను పోలీసులు పట్టుకున్నారు. డ్రగ్స్ నిర్మూలనే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు ఈగల్ టీమ్ ఎస్పీ సీతారాం. ఆయన పూర్తి వ్యాఖ్యల సారాంశాన్ని మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
డ్రగ్స్ తయారు చేస్తున్నటువంటి కేంద్రాలతో పాటుగా మరొక వైపు డ్రగ్స్ పెడ్లింగ్ చేస్తూ డ్రగ్స్ సేవిస్తున్నటువంటి వాళ్ళ మీద ఫోకస్ పెట్టినటువంటి ఈగల్ అధికారులు రెండు భారీ ఆపరేషన్ను ఛేదించడం జరిగింది. జీడిమెట్లలో డెబ్బై రెండు కోట్ల విలువ చేసేటటువంటి డ్రగ్స్ తో పాటు మరొక వైపు నార్సింగ్లో నూట ఏడు గ్రాములకు సంబంధించినటువంటి కొకైన్ ను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ రెండు కేసులకు సంబంధించి పలువురు నిందితులు పరారీలో ఉండగా కొంతమందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ పూర్తి వివరాలు ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ఈగల్ ఎస్పీ సీతారాం గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, ముందుగా జీడిమెట్లకు సంబంధించి డెబ్బై రెండు కోట్లు విలువ చేసేటటువంటి డ్రగ్స్ను పట్టుకోవడం జరిగింది. సో ఏ విధంగా ఈ కేసును ఛేదించారు సార్?
జీడిమెట్లలో పిఎన్ఎం లైఫ్ సైన్సెస్ అనే ఒక కంపెనీలో ఎఫిడ్రిన్, అక్రమంగా ఎఫిడ్రిన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఒకటి ఉందని ఉద్దేశంతో దాన్ని రైడ్ చేయటం జరిగింది. రైడ్ చేసేటప్పుడు అరెస్ట్ చేయటం కూడా జరిగింది. ఇందులో మెయిన్ అక్యూజ్డ్ వచ్చేసి పరంవర్మ, వెంకటకృష్ణ పరంవర్మ అని ఒకతను, తర్వాత అనిల్ అని, దొరబాబు అని, తర్వాత దాని ఓనర్ కూడా వెంకటకృష్ణరావు అతను కూడా ఉన్నాడు. దీంట్లో ఏంటంటే మెయిన్గా ఈ వర్మ అనే అతను ఎవరైతే ఉన్నారో ఇతను కాకినాడకు సంబంధించిన వ్యక్తి. మన దగ్గర వచ్చి ఇంతకుముందు ఫార్మా కంపెనీలో పనిచేసాడు. పనిచేసిన తర్వాత దాన్ని కొంతకాలం సిరీస్ వీటిల్లో చేసి బంద్ చేశాడు. తర్వాత అతను వెళ్ళి అక్వా కల్చర్లో ఇప్పుడు ప్రస్తుతం అక్కడ అక్వా ఫామ్ చేస్తున్నారు. చేసే క్రమంలో ఇతను టూ థౌజండ్ సెవెంటీన్లో టూ థౌజండ్ నైన్టీన్లో రెండుసార్లు అరెస్ట్ అయినాడు. మేము అరెస్ట్ చేసిన తర్వాత మాకు ఆ విషయం బయటకు వచ్చింది. ఒకసారి two fifty kgs of methamphetamine, ఒకసారి ఒక టెన్ కేజెస్ ఆఫ్ ఇది అల్ఫ్రాజోలంతో ఎన్సీబీ వాళ్ళు అరెస్ట్ చేశారు ఇంతకుముందు. అతని మీద ఇంతకుముందు పాస్ట్ రికార్డు కూడా ఉంది. కంప్లీట్ నాలెడ్జ్ అతనికి ఈ డ్రగ్స్ కానీ, అంటే మీరు చూడండి, ఒకసారి మెథాంఫిటమైన్తో దొరికాడు, ఒకసారి అల్ఫ్రాజోలంతో దొరికాడు, మూడోసారి ఎఫిడ్రిన్తో దొరికాడు. అంటే అతనికి అన్ని ఫార్ములాలు తెలుసుకొని ఉన్నాడు. తెలుసుకొని ఉన్న తర్వాత తొందరగా డబ్బు సంపాదించాలనే ఒక ఉద్దేశంతో వీటిలలో దిగటం జరిగింది.
అయితే ప్రస్తుతం అక్వా చేస్తున్నట్టు ఒకటి అది పెట్టుకొని ఇది ఇక్కడ హైదరాబాద్లో దీన్ని కూడా చేయటం జరిగింది.
మరొక ఇంపార్టెంట్ కేసు నార్సింగిలో అసలు ఆ డ్రగ్స్ కేసులు ఎంతమంది నిందితులు పట్టుకున్నారు సార్?
ప్రస్తుతం ఆ కేసులో ఇద్దరిని పట్టుకోవటం జరిగింది. దీంట్లో ఏంటంటే ఇదొక అంటే చాలా చాకచక్యంగా ఏ రకంగా కొకైన్ అనేది మన హైదరాబాద్లోకి ఎంటర్ అవుతుంది అన్నది మేము నార్సింగ్ కేసు మేము సైబరాబాద్ పోలీసులు జాయింట్ ఆపరేషన్లు చేసిన దాంట్లో మాకు తెలియటం జరిగింది. ఇందులో ఏంటంటే దాంట్లో అనంత్ కుమార్ అని ఒకతను, ఇతను అతను ప్రైవేట్ ఎంప్లాయీ, బట్ అతనికి వేరే వేరే కనెక్షన్స్ ఉన్నాయి. దాని గురించి ఇంకా పూర్తిగా ఎంక్వైరీ చేస్తున్నాం మేము, మాకు పూర్తి వివరాలు రాలేదు.
రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. ఓవరాల్గా కూడా ఏదైతే డ్రగ్ కేంద్రాలు తయారు చేసేటటువంటి కేంద్రాలతో పాటు పెడ్లింగ్ కావచ్చు, లేకపోతే కన్జ్యూమ్ చేసేటటువంటి వాళ్ళని టార్గెట్గా చేసుకున్నటువంటి ఈగల అధికారులు మాత్రం ఎక్కడికెక్కడ కూడా పకడ్బందీగా వాళ్ళని అరెస్ట్ చేస్తూ ఉంది. అంతేకాకుండా పెద్ద మొత్తంలో కూడా ఈ డ్రగ్స్ అంతా కూడా సీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. విడుదల వెంకట్తో కలిసి జ్యోతి, టీవీ నైన్, ఈగల్ కార్యాలయం నుంచి హైదరాబాద్.